మనవళ్ళు, మనవరాళ్లారా, అందరికీ దుర్గాష్టమి మరియు సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారత స్వాతంత్ర్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన బాల గంగాధర్ తిలక్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. బాల గంగాధర్ తిలక్ పద్దెనిమిది వందల యాభై ఆరు జూలై ఇరవై మూడున మహారాష్ట్రలోని రత్నగిరి అనే ప్రదేశంలో గంగాధర్ రామచంద్ర తిలక్, పార్వతీబాయి దంపతులకు జన్మించిండు. తండ్రి గంగాధర్ రామచంద్ర గారు ఒక సంస్కృత పండితుడు మరియు గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు. తల్లి పార్వతీబాయి తిలక్ ఒక గృహిణి. తండ్రి మంచి పండితుడు కావడంతో తిలక్ చిన్ననాటి నుంచే విద్య పట్ల ఆసక్తి పెంచుకున్నారు. బాల గంగాధర్ తిలక్ చిన్ననాటి నుంచే తెలివైనవాడు, కష్టపడే విద్యార్థి. తిలక్ తన ప్రాథమిక విద్యను రత్నగిరిలోనే పూర్తి చేసిండు. చిన్ననాటి నుంచే బాల గంగాధర్ తిలక్కు గణితం, సంస్కృతంపై ఆసక్తి ఎక్కువ. బాల గంగాధర్ తిలక్ కుటుంబం పూణేకి మారిన తరువాత మాధ్యమిక విద్యను పూర్తి చేసిండు. అక్కడే బాల గంగాధర్ తిలక్ తన ప్రతిభతో ఉపాధ్యాయుల ప్రశంసలు పొందిండ్రు. బాల గంగాధర్ తిలక్ పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో డెక్కన్ కళాశాల పూణేలో చేరి గణితంలో బిఏ పట్టా పొందిండు. తర్వాత బాల గంగాధర్ తిలక్ న్యాయవాది విద్య కోసం బాంబే యూనివర్సిటీలో చదివి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎల్ఎల్బి పట్టా పొందిండు. ఈ విద్య తిలక్కి స్వాతంత్ర్య పోరాటంలో న్యాయబద్ధమైన వాదనలు చేయడానికి, ప్రజల్లో అవగాహన కలిగించడానికి ఉపయోగపడ్డది. బాల గంగాధర్ తిలక్ చిన్న వయసులోనే సుమారు పదహారు ఏళ్ల వయసులో సత్యభామాబాయి అనే మహిళను వివాహం చేసుకున్నడు. వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. తన కుటుంబాన్ని చూసుకుంటూనే తిలక్ స్వాతంత్ర్య ఉద్యమం కోసం తన జీవితం అంకితం చేసిండు. కుటుంబ బాధ్యతలతో పాటు దేశభక్తిని కూడా సమతుల్యం చేసిండు. బాల గంగాధర్ తిలక్ చదువు పూర్తయ్యాక కొన్ని సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేసిండు. గణితం మరియు సంస్కృతంలో మంచి పాండిత్యం ఉన్న తిలక్ మొదట ఫెర్గుసన్ కాలేజీలో గణిత శాస్త్ర ప్రొఫెసర్గా పనిచేసిండు. తర్వాత బాల గంగాధర్ తిలక్ బోధనా వృత్తిని వదిలి సామాజిక సంస్కరణలు, జాతీయోద్యమం కోసం పూర్తిగా అంకితమయ్యిండు. వీటి ద్వారా ప్రజల్లో దేశభక్తి, స్వాతంత్ర్య చైతన్యం కలిగించిండ్రు. బాల గంగాధర్ తిలక్ ఎల్ఎల్బి పట్టా సంపాదించగా కొంతకాలం న్యాయవృత్తిలో కూడా పనిచేసిండ్రు. అయితే తిలక్కి ప్రధాన వృత్తి దేశభక్తి, స్వాతంత్ర్య ఉద్యమం కోసం ప్రజలను చైతన్యపరచడం. అందుకే బాల గంగాధర్ తిలక్ను భారత స్వాతంత్ర్య ఉద్యమ పితామహుడు అని పిలుస్తారు. బాల గంగాధర్ తిలక్ భారత స్వాతంత్ర్య ఉద్యమంలో భారత స్వాతంత్ర్య ఉద్యమ పితామహుడుగా ప్రసిద్ధి పొందిండు. బాల గంగాధర్ తిలక్ స్వాతంత్ర్య పోరాటంలో కీలకమైన పాత్ర పోషించిండు.
తిలక్ స్వరాజ్ నా హక్కు, దాన్ని పొందుతాను అనే నినాదాన్ని ఇచ్చిండ్రు. ఈ నిధానం ప్రజల్లో స్వాతంత్ర్య చైతన్యం రగిలించింది. బాల గంగాధర్ తిలక్ గణపతి ఉత్సవాలు, శివాజీ జయంతి వంటి పండుగలను ప్రజా కార్యక్రమాలుగా మార్చి వాటిని జాతీయ భావాలను పెంచడానికి వేదికగా వాడుకున్నారు. దీని ద్వారా ప్రజలు పెద్ద సంఖ్యలో ఒకచోట చేరి స్వాతంత్ర్యంపై చర్చించేటోళ్లు. బాల గంగాధర్ తిలక్ మరాఠీ భాషలో కేసరి మరియు ఇంగ్లీష్ భాషలో the Mahratta పత్రికల ద్వారా బ్రిటిష్ ప్రభుత్వ విధానాలను తీవ్రంగా విమర్శిండ్రు. ప్రజల్లో జాతీయతా భావనను పెంపొందించిండ్రు. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా స్వదేశీ ఉద్యమం, బహిష్కరణలను ప్రోత్సహించిండ్రు. విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ ఉత్పత్తులను ఉపయోగించాలని ప్రజలకు చెప్పిండ్రు. లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్తో కలిసి దేశభక్తి త్రయంలో ఒకరిగా నిలిచిండ్రు. ఈ ముగ్గురు జాతీయ ఉద్యమాన్ని తీవ్రవాద దిశగా నడిపిండ్రు. బ్రిటిష్ పాలనను వ్యతిరేకించినందుకు తిలక్ను పలుసార్లు జైలుకు పంపిండ్రు. జైల్లో ఉన్నప్పుడు ప్రసిద్ధ గ్రంథం గీతా రహస్యము పంతొమ్మిది వందల ఎనిమిది నుండి పద్నాలుగు మధ్య కాలంలో రాసిండు. హిందూ తత్వశాస్త్రం, కర్మ సిద్ధాంతం, స్వరాజ్యంపై లోతైన ఆలోచనలు ఇందులో ఉన్నాయి. తిలక్ చేసిన ఈ కృషి ప్రజల్లో జాతీయ చైతన్యం పెంచి స్వాతంత్ర్య ఉద్యమాన్ని మరింత శక్తివంతం చేసిండు. స్వరాజ్ నా జన్మ హక్కు, దాన్ని నేను సాధిస్తాను. ఇది భారత స్వాతంత్ర్య ఉద్యమానికి ప్రేరణగా మారింది. బాల గంగాధర్ తిలక్ పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటిన పూణే, మహారాష్ట్రలో అనారోగ్యంతో ఈ లోకాన్ని విడిచారు. బాల గంగాధర్ తిలక్ మరణం దేశానికి పెద్ద నష్టం. బాల గంగాధర్ తిలక్ మరణంతో భారత స్వాతంత్ర్య ఉద్యమంలో ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది. మహాత్మా గాంధీ గారు కూడా తిలక్ను గౌరవంగా స్మరించి బాలగంగాధర్ తిలక్ను భారత స్వాతంత్ర్య ఉద్యమ పితామహుడు అని పేర్కొన్నారు. బాలగంగాధర్ తిలక్ స్మారకంగా పూణేలో తిలక్ స్మారక మందిరం నిర్మించిండ్రు. భారత స్వాతంత్ర్య ఉద్యమంలో బాలగంగాధర్ తిలక్ను ప్రేరణగా తీసుకుని అనేక యువకులు స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, బాలగంగాధర్ తిలక్ భారత స్వాతంత్ర్య సమర యోధుడు, ప్రజాస్వామ్య శాసకుడు, విద్యావేత్త మరియు సాహిత్య నాయకుడు. బాలగంగాధర్ తిలక్ రచనలు, పత్రికలు, ఉత్సవాలు, ఉద్యమాలు భవిష్యత్తు తరం భారతీయులకు జాతీయత మరియు దేశభక్తి పరిమితి అందిస్తున్నాయి. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.